మనము ఈసారి ప్రజలకు ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు సంఘం ఒకటి ధీటుగా దివిటిగా నిలిచి కనిపించింది. దొడ్డి కొమురయ్య ఆ సోదరుడు దొడ్డి మల్లయ్య కూడా ఆంధ్ర మహాసభ కమిటీ సభ్యుడిగా పనిచేయడం కూడా జరిగింది. తన అన్న ప్రభావం చేతను దొరల దురాఘాతాలను ఎదిరించడం కూడా జరిగింది. ఈ సంఘటన లోపల ఈ సంఘంలో దొరలకు వ్యతిరేకంగా పోరాటం సాగించిన దానిలో ప్రముఖుడుగా చెప్పడం జరుగుతుంది. జనగామ తాలూకా లోపల వినునూరు దేశముఖ్ రామచంద్రారెడ్డి ఆధీనంలో ఉన్న 60 గ్రామాల్లో ఒకటైన కడివెండి గ్రామంలో దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి తల్లి దొరసాని జానకమ్మ అది నివసించేది. ఆమె ప్రజల పట్ల దురుసుగా, తర్వాత వ్యవహరించడం పట్ల రాక్షసలాగా ఆమెను భావించేవారు. ఆ మల్లయ్యకి దొరసాని అనేక సార్లు తగాదాలు జరగడం జరిగింది. దొరసాని దృష్టిలో మల్లయ్య ప్రధాన శత్రువుగా కూడా మారడం జరిగింది. కడివెండి ప్రజలు ఆంధ్ర మహాసభ సంఘం అండతో దొరసాని జానకమ్మకు పన్నులు చెల్లించడం ఆపేయడం జరిగింది. దీంతో జానకమ్మ ఆగ్రహానికి అడ్డు లేకుండా పోయి మల్లయ్య మీద కక్ష కట్టి అతని కుటుంబంపై చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ దొరసాని ఆగ్రహం కట్టలు తెంచుకుంది. చివరికి దేశ్ముఖ్ దొరసాని కలిసి మల్లన్న తర్వాత కొమురయ్యలను ఈ సంఘం సభ్యులు హత్య చేయడానికి కిరాయి గుండాలను పెట్టి చంపడానికి చూశారు. అది గ్రహించిన తమ సభ్యులు ఆత్మరక్షణార్థం 60 మందిని వాలంటీర్గా దళాన్ని ఏర్పాటు చేసుకున్నారు. 1946 జూలై 4వ తేదీన ఎలాగైనా సరే కమ్యూనిస్టు పార్టీ నాయకులపై దాడి జరపాలని పన్నిన కుట్రలో భాగంగా దేశ్ముఖ్ అనుచరులు మస్కిన్ అలీ ఆధ్వర్యంలో 40 మంది గూండాలు ఈ కడివెండి గ్రామానికి ప్రవేశించి చీకటి పడే సమయానికి సంఘం కార్యకర్తలు అసభ్య పదజాలంతో దూషిస్తూ రెచ్చగొడుతూ వారిని ఇండ్ల మీదికి రాళ్ళు రువ్వడం కూడా జరిగింది. దానికి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో సుమారు 200 మందికి పైగా ప్రజలు ఏకమై దొరలు వ్యతిరేకంగా నినాదాలతో ఆ ప్రదేశాన్ని హోరెత్తించి ర్యాలీగా బయలుదేరారు. వీరితో పాటు కొమరయ్య తన అన్న మల్లయ్యతో కలిసి ముందు వరుసలో నిలిచారు. ఆ సమయం లోపల దొరసాని గడి ఎదురుగా ఉన్న పాఠశాల భవనంలో మిష్కిన్ అలీ నాయకత్వంలో మకాం వేసి ఉన్న దేశ్ముఖ్కి సంబంధించిన ప్రైవేట్ రక్షణ దళ ర్యాలీ వస్తున్న ప్రజలను చూసి దిగ్భ్రాంతులై ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా కాల్పులు జరపడం జరిగింది. ముందు వరుసలో ఉన్న దొడ్డి మల్లయ్యకి కాలికి, దొడ్డి కొమరయ్యకు పొట్ట భాగంలో తూటాలు తగిలాయి. కొమురయ్య ఆంధ్ర మహాసభకు జై, కమ్యూనిస్ట్ పార్టీకి జై అని నినదిస్తూ నేలకొరిగారు. ఈ సంఘటనలో ప్రజలు మరింత ఆవేశంతో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ దొరసాని కిరాయి గుండాలను అంతమొందించడానికి సన్నద్ధమవడంతో గుండాలు దొరసాని గడిలోకి వెళ్ళి తమ ప్రాణాలు కాపాడుకున్నారు. కొమురయ్య మరణ వార్తతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా ఆవేశపూరితమై కడివెండి గ్రామానికి చేరుకొని ప్రతీకార చర్యకు పూనుకున్నారు. అది కొమురయ్య పార్థివ దేహాన్ని నెల్లట్ల గ్రామం వద్ద ఖననం చేశారు. కొమురయ్య హత్యతో శాంతియుతంగా సాగుతున్న రైతాంగ ఉద్యమం తెలంగాణ సాయుధ విప్లవోద్యమంగా మారింది. తెలంగాణ రైతు పోరాటంలో అమరుడైన తొలి వ్యక్తి మరియు రైతుగా కొమురయ్య తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇది ప్రభుత్వం ద్వారా ఇతని చేసిన సాయుధ పోరాటం వల్ల ప్రభుత్వం ద్వారా ఈరోజు దొడ్డి కొమురయ్య గారి వర్ధంతిని మనము స్మరించుకుంటూ జరుపుకుంటున్నాం. ఇది మనకు ఇతని యొక్క అది అడుగుజాడల్లో చాలామంది నడిచి తర్వాత ఏదైతే ఉన్నదో అది ఉద్యమ రీత్యలను అనుసరించిన వారు ఉన్నారు. కాబట్టి ఇతను అది రైతుల గుండెల్లో, రైతుల అది ప్రజల్లో రైతు కొమురయ్యగా తర్వాత ఇతను అందరి గుండెల్లో నిలిచిపోయారు. ఇది ఇతని యొక్క చరిత్ర వృత్తాంతం ప్రభుత్వ పరంగా మనం ఈరోజు జరుపుకుంటున్నాము.
రికార్డ్స్ డెత్ కూడా, డెత్.
డెత్ ఓన్లీ అది ఎక్కడ చనిపోయాడో ఇచ్చారు అంతే తప్ప వేరే ఏం లేదు. ఆన్లైన్లో లేదు, ఆన్లైన్లో ఇచ్చింది తీసినారు.
ఇయర్ కూడా లేదు. అంటే ఇయర్.
ఇయర్.
7.